అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అజామీళుని కథ. ఈ కథను వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్తున్నాడు. అజామీలుడు ఎంతటి పాపాత్ముడైనప్పటికీ హరినామస్మరణతో ఎలా వైకుంఠానికి చేరుకున్నాడు అనేది మనకి ఈ కథ ద్వారా అర్థమవుతుంది. ఇంకా పిల్లలకి పేర్లు ఎలా పెట్టాలి అనేది కూడా మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది. పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరమున 4 వేదాలు చదివిన ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమను చూసి అందరూ అపూర్వ దంపతులు అని పిలిచేవారు. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. వారా బాలుని అతి గారాబముగా పెంచుతూ అజామీలుడు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుటచే అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సావాసాలు చేస్తూ విద్యను అభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఉండగా కొంతకాలమునకు యవ్వనముకు రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవేతం త్రెంచి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడలలో తేలియాడుతూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజిస్తున్నాడు. అతి గారాబం ఎట్లు పరిణమించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామీలుడు మరింత రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవిస్తున్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయింది. అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి ఎందే ఆమెను దహనం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను కానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుతూ ఉన్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. ఇద్దరూ పురిటిలోనే చనిపోయారు. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కన్నది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైనను విడువక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకుని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాగుతున్నారు. కానీ నారాయణ అని స్మరించిన యెడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియదు. ఇట్లా కొంతకాలం జరిగిన తర్వాత అజామీలునికి శరీరపటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకర ఆకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామీలుడు భయము చెంది కుమారుని పైనున్న వాత్సల్యం వలన ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అంటూనే ప్రాణాలు విడిచాడు. అజామీలుని నోట నారాయణ అను శబ్దం వినబడగానే యమదూతలు గడగడా వణకసాగారు. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధారులయగు శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకువెళ్ళటానికి వచ్చాము అని చెప్పి అజామీలుని విమానం ఎక్కించి తీసుకుని పోతుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకలోకానికి తీసుకువెళ్ళటానికి మేము ఇక్కడికి వచ్చాము, కాబట్టి వానిని మాకు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు దగ్గరికి వచ్చి విన్నవించుకుంటారు. మా ప్రభువులు వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుష్యుని అవసాన కాలమున మమ్మల్ని పంపి వారిని రప్పిస్తారు. అది అలా ఉండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసిన కామాంధుడై వావివరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వానిని విష్ణులోకమునకు ఎట్లా తీసుకొని పోతారు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత వివేకులు, మీకు ధర్మసూక్ష్మములు తెలియవు. ధర్మసూక్ష్మములు ఎటువంటివో చెప్తాము వినండి. శివకేశవులను పూజించువారు, సదా హరినామస్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించిన వారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమును గాని హరినామస్మరణ చెవినబడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరిస్తూనే చనిపోయాడు. కాబట్టి మేము వైకుంఠానికి తీసుకుపోతున్నాము అని పలికారు. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరగను. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుతూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళాడు. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎటుల బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందెదరు. ఇది ముమ్మాటికి నిజము. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all. Bye bye.